నమస్తే, నేను మీ సతీష్. పేదలకి, ముఖ్యంగా వృద్ధులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి ఇచ్చేటువంటి సామాజిక పెన్షన్ల పైన గడిచిన 4 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ అంటే వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయాన్ని అయితే చూస్తూ ఉన్నాం. ప్రధానంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏమిటి? ఈ రోజున పెన్షన్లు అంటే సామాజిక పెన్షన్లు పేదవాళ్ళకి, ముఖ్యంగా వృద్ధులకి, అంటే అందులో కూడా అవ్వాతాతలకి, వికలాంగులకి ఇవ్వనీయకుండా చేసింది ప్రతిపక్షాలు అంటే తెలుగుదేశం పార్టీ, chandrababu naidu గారు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ అందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటిది కూడా ఒక్కసారి చర్చించుకుంటే, వాస్తవానికి పెన్షన్లు అనేటువంటిది కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇస్తా ఉన్నారా? లేదు కదా. భారతదేశం అంతా కూడా పెన్షన్లు ఇస్తూనే ఉన్నారు. ప్రతి రాష్ట్రంలో కూడా సామాజిక పెన్షన్లు అనేటువంటి సంక్షేమ పథకాన్ని అయితే అందజేస్తూ ఉన్నారు. మరి ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఈ ఎన్నికల కోడ్ కూడా ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాదు కదా, భారతదేశం అంతా కూడా ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికలతోటి ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. మరి ఇలాంటి తరుణంలో పెన్షన్ల వివాదం అనేటువంటిది దేశంలో ఎక్కడా తలెత్తకుండగా పక్కనే ఉన్న తెలంగాణ చూస్తున్నాం కదా, అటు పక్కనే ఉన్నటువంటి కర్ణాటక చూస్తున్నాం కదా, ఇటు తమిళనాడు చూస్తున్నాం, లేదంటే కనుక ఒరిస్సా చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలే కదా. మరి ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ల వివాదం తలెత్తకుండా కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ పెన్షన్ల వివాదం తలెత్తింది అంటే ఇక్కడే అర్థమవుతుంది కదా ఇక్కడ రాజకీయం ఏ స్థాయిలో జరుగుతుందో అనేటువంటిది. ఆఖరికి అవ్వాతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్లను కూడా రాజకీయం చేసి తద్వారా ఓట్లు దండుకోవాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర. లేదంటే కనుక భారతదేశం మొత్తం కూడా పెన్షన్ల మీద వివాదం రావాలి కదా. అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికార పార్టీలకు అనుకూలంగా, అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలకి వ్యతిరేకంగా ఈ అంశం అనేటువంటిది పరిణమించాలి కదా. కానీ ఎక్కడా లేదు. దేశమంతా కూడా సంక్షేమ పథకాలు సవ్యంగానే అంతా ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇది వివాదంగా తలెత్తినటువంటి పరిస్థితి. అయితే అసలు ఈ వివాదానికి కారణం ఏమిటి అంటే, కేంద్ర ఎన్నికల సంఘం ఒక ఆదేశాలు జారీ చేసింది. ఏమిటి అంటే, వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు కేవలం సంక్షేమ పథకాలు అందించడానికో ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన వారధులుగా ఉండట్లేదు. వాళ్ళు ఒక రాజకీయ పార్టీకి కార్యకర్తల్లా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు వాస్తవానికి ప్రభుత్వ ఖజానా నుంచి జీతం తీసుకుంటా ఉన్నారు. జీతం అంటే గౌరవ వేతనం అని జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, కానీ వాళ్ళకి ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని జీతంగా ఇస్తూ ఉన్నారు. మరి అలాంటప్పుడు వాళ్ళు ఎలా వ్యవహరించాలి? వాళ్ళు ఏ విధమైనటువంటి రాజకీయ కార్యక్రమాలు, రాజకీయ కార్యకలాపాల్లోనూ పాల్గొనకూడదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లు ఏం చేస్తూ ఉన్నారు? వాలంటీర్లు అంటే అందరూ అనట్లేదు, కొంతమంది ఏం చేస్తూ ఉన్నారు? ఇదిగో ఈ పథకం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, ఇదిగో నీకు పెన్షన్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, ఇదిగో ఈ పథకం జగన్మోహన్ రెడ్డి, ఇదిగో ఆ పథకం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అని చెప్పి వైసీపీకి ప్రచారం చేస్తూ ఉన్నారు. మళ్ళీ వైసీపీకే ఓట్లేయండి, జగన్మోహన్ రెడ్డినే గెలిపించండి అంటూ ప్రచారం చేస్తున్నారు. ప్రజలు ఎవరికి ఓట్లు వేయాలి, ఎవరిని ఎన్నుకోవాలి అనేటువంటిది ప్రజలకు ఉన్నటువంటి స్వేచ్ఛ, వాళ్ళకున్నటువంటి హక్కు, వాళ్ళ స్వాతంత్రం అది. వాళ్ళు ఎవరికైనా ఓటేసుకుంటారు. కానీ అలా కాకుండా వాళ్ళని మ్యాన్పులేట్ చేసి, ఇదిగో ఈ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డికే మళ్ళీ ఓటేయాలి, ఇదిగో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు ఇంకెవ్వరూ ఇవ్వలేదు అని చెప్పి, అసలు వాళ్ళు పుట్టినప్పటి నుంచి వాళ్ళకి సంక్షేమ పథకాలంటే ఏమో తెలియదు, జగన్మోహన్ రెడ్డి వచ్చాకే సంక్షేమ పథకాలు అందుకుంటున్నారు అన్నట్టుగా వాళ్ళందరినీ కూడా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళతోటి ఎన్నికల ప్రచారం చేసి వాళ్ళతోటి బలవంతంగా ఓట్లు వేయించేటువంటి కుట్రకి పూనుతా ఉన్నారు. అందుకని చెప్పి ప్రతిపక్షాలు ఏం చేసినాయి, వాలంటీర్లు అనేటువంటి వాళ్ళ ప్రమేయం లేకుండా సంక్షేమ పథకాలు అందించి తద్వారా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడండి అంటూ వాళ్ళు కోరారు. అదే సమయంలో సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఫోరం, ఆ ఫోరం ఏం చేసింది అంటే వాలంటీర్లు వ్యవహరిస్తున్నటువంటి తీరుని వాళ్ళు పరిశీలించి వాళ్ళు న్యాయస్థానంలో ఒక ఫిర్యాదు చేశారు. ఏమని, వాలంటీర్ల పాత్ర లేకుండా చూడండి అని. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హైకోర్టు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఒక ఆదేశాలు జారీ చేసింది. అసలు దీనిపైన పూర్తిగా మీరు పర్యవేక్షణ చేసి విచారణ జరిపి వాలంటీర్ల పాత్ర ఉండొచ్చా లేదా అనేటువంటిది కూడా ఒక నిర్ణయం తీసుకుని వెంటనే అమలు చేయండి, ప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగేలా చూడండి అని చెప్పేసి అని చెప్తే, దానికి కేంద్ర ఎన్నికల సంఘం ఈ రకమైనటువంటి ఒక ఏదైతే ఆదేశాలు అయితే కనుక జారీ చేసింది. ఏమిటి అంటే, volunteers shall be barred from distribution of cash benefits under any scheme including pensions to eligible beneficiaries. అంటే వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు ఈ పెన్షన్లు అంటే డబ్బుల పంపిణీ, పెన్షన్లు కానీ లేదంటే ఇంకేవైనా కూడా పంపిణీ చేసేటువంటి పథకాలు ఉంటాయో ఈ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న 2 నెలలు కూడా వాళ్ళు ఈ పాత్రకి దూరంగా ఉండాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసి, అదే సమయంలో ఏం చెప్పింది అంటే సంక్షేమ పథకాలు ఎక్కడ ఆపదు, ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోండి. అంటే 2,36,000 మంది వాలంటీర్లు ఉంటే 1,50,000 మంది సచివాలయ, గ్రామ వార్డు సచివాలయ సెక్రటరీలు, పంచాయతీరాజ్ ఉద్యోగులు, రెవెన్యూ ఉద్యోగులు, ఇలాగ అనేక మంది ఉద్యోగులు ఉన్నారు. కాబట్టి ఈ ఉద్యోగులతోటి ప్రత్యామ్నాయ మార్గాల్లో లేదంటే కనుక డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే బ్యాంకుకి ట్రాన్స్ఫర్లు చేసే విధంగా లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందజేసే విధంగా కొన్ని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోండి అని చెప్తే ఈ ఆదేశాలు జారీ చేస్తే ఈ విధంగా ప్రభుత్వం ఎక్కడా చేయలేదు. ఈ రోజున ఈ సర్క్యులర్ ఎప్పుడు వచ్చింది? ఈ ఆదేశాలు 30 మార్చ్ 2024. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కానీ, సాక్షి టీవీ కానీ, ఆ సాక్షి పత్రిక కానీ, వైసీపీ నాయకులు కానీ వాళ్ళు చేసేటువంటి ప్రచారం ఏమిటి? 1వ తారీఖు పెన్షన్ రాలేకపోవడానికి కారణం chandrababu naidu, కారణం chandrababu naidu అని చెప్తా ఉంటారు. ఇందులో అసలు వాళ్ళ కుట్ర ఏమిటో అనేటువంటిది కూడా ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఇది 30వ తారీఖు వచ్చినటువంటి ఆదేశాలు. ఇది చూస్తున్నాం కదా, ఇది సాక్షి పత్రిక, నేనేమి తయారు చేయించింది కాదు, మ్యాన్పులేట్ చేసింది కాదు. కావాలి అంటే మీకు సమీపంలో ఎవరైనా కూడా సాక్షి పత్రికలు తెప్పించుకుంటా ఉన్నా, లేదు మీ ఇళ్లలో సాక్షి పత్రికలు తెప్పించుకుంటా ఉన్నా కూడా 28వ తారీఖు సాక్షి, లేదంటే కనుక మొబైల్ ఫోన్లోకి వెళ్ళి సాక్షి ఈ పేపర్ అని కొడితే వస్తుంది. 28వ తారీఖు డేట్కి వెళ్ళి పేపర్ చూస్తే సాక్షి పేపర్లో కనిపిస్తుంది. ఇది 3 నుంచి పెన్షన్ల పంపిణీ అంటే ఎప్పుడు ఏప్రిల్ 3వ తారీఖు నుంచి మార్చ్ 28వ తారీఖునే ఇది రాశారు. ఏమని? ఆర్థిక సంవత్సరం ముగింపు, బ్యాంకులకు వరుస సెలవులే కారణం, అన్ని జిల్లాల అధికారులకు వెల్లడించిన సెర్ప్, ఎన్నికల కోడ్తో పింఛన్ల పంపిణీకి కొత్త మార్గదర్శకాలు జారీ. ఇది ఎందుకు ఇచ్చారు, ఏమనిచ్చారు? ఆర్థిక సంవత్సరం ముగుస్తోంది అంటే ప్రతి ఏడాది మార్చి 31వ తారీఖున ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. అది కాకుండా 1, 2 తారీఖుల్లో బ్యాంకు సెలవులు కూడా వచ్చినాయి. 30వ తారీఖు, 29వ తారీఖు కూడా అనుకుంటా. ఈ రకంగా వరుసగా ఏవో సెలవులు వచ్చేటప్పటికి ఆర్థిక సంవత్సరం ముగింపు అయిపోయింది. మళ్ళీ కొత్త ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం అమల్లోకి వస్తుంది. సో ఈ పెన్షన్ల పంపిణీకి కొంత ఆలస్యం జరుగుతుంది. అసలు విషయం అది కూడా కాదు, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవు, వీళ్ళు అప్పుకి వెళ్ళారు, ఆ అప్పు రావడానికి 3వ తారీఖు అవుతుంది. కాబట్టి ఆ విషయాన్ని మొత్తం కూడా దాచేసి 3వ తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ అని సాక్షి పత్రికలోనే వేశారు. ఎప్పుడు? మార్చి 28వ తారీఖు. అంటే అప్పటికే వాళ్ళకి తెలుసు 3వ తారీఖు వరకు పెన్షన్ ఇవ్వలేమని. మరి 3వ తారీఖు వరకు ఇవ్వలేమని సాక్షి పత్రికకి తెలుసు అంటే సాక్షి ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి గారిదే కదా. మరి భారతీరెడ్డి గారికి తెలిసే ఆవిడ రాయించింది కదా, ఆవిడకి తెలిసే ఆవిడ పత్రికలో ఈ వార్త పడుతుంది కదా, 3వ తారీఖు వరకు పెన్షన్లు రావు అని. మరి 1వ తారీఖున పెన్షన్ ఇవ్వలేకపోవడానికి chandrababu naidu కుట్ర చేశాడు అని ఏ విధంగా చెప్తారు? సాక్షి పత్రికలో ఈ విధంగా రాసి ఉంటే, ఇది సాక్షి ఛానల్. ఈ సాక్షి ఛానల్లో ఇతని పేరు ఈశ్వర్, జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు. కాకపోతే కరుడు గట్టినటువంటి వైసీపీ ఉగ్రవాది. సాక్షి ఛానల్లో కూర్చుని అబద్ధాలు వండి వార్చడం, అసత్యాలు వల్లించడం ఒక్కటే ఇతనికి తెలిసింది. జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి ఒక ఉగ్రవాది, రాజకీయ ఉగ్రవాది ఇతను. ఇతను ఏం మాట్లాడతాడు విందాం.
చంద్రబాబు, నిమ్మగడ్డ రమేష్, pawan kalyan అందరి పేర్లు నోట్ చేసి పెట్టుకోండి. అవ్వాతాతలందరికీ చెబుతున్నాను, వితంతువులందరికీ చెబుతున్నాను, వికలాంగులందరికీ చెబుతున్నాను. chandrababu naidu, pawan kalyan, నిమ్మగడ్డ రమేష్, రామోజీరావు ఈ నలుగురు కలిసి ఏం చేశారో తెలుసా? అవ్వాతాతలకు పెన్షన్ అందకుండా కుట్ర చేశారు, వికలాంగులకు పెన్షన్ అందకుండా కుట్ర చేశారు, వితంతువులకు పెన్షన్ అందకుండా కుట్ర చేశారు.
ఇది చూస్తున్నాం కదా, ఏం చెప్తున్నాడు? chandrababu naidu, pawan kalyan, నిమ్మగడ్డ రమేష్ కుమార్, రామోజీరావు ఈ నలుగురు కలిసి వికలాంగులకు, వితంతువులకు, అవ్వాతాతలకు పెన్షన్ అందకుండా చేశారట. ఇది సాక్షి ఛానల్లో కూర్చుని ఇతను చెప్పేటువంటి అబద్ధాలు. అబద్ధాలను ఎందుకంటున్నామంటే ఇప్పుడు ఇతను చెప్పిందే మీరు విన్నారు కదా, మరి ఇతను చెప్పింది ఇలా ఉంటే మరి సాక్షి పత్రికలో ఆర్థిక సంవత్సరం ముగింపు, బ్యాంకులకు వరుస సెలవులే కారణం అని చెప్పి సాక్షి పత్రికలో ఈ రాతలు ఎలా రాశారు? మరి ఈ రోజున వైసీపీ నాయకులు చెప్తున్న దాన్ని ఆ ఈశ్వర్ అనేటువంటి జర్నలిస్టు సాక్షి ఛానల్లో కూర్చుని చెప్తా ఉంటాడు. ఆ యాంకర్ జర్నలిస్ట్ అని కూడా అనొద్దు, ఎందుకంటే నేను ఒక జర్నలిస్ట్ని. జర్నలిస్టుల తాలూకు విలువలు తీసేస్తా ఉన్నాడు ఆ వ్యక్తి కాబట్టి అతన్ని జర్నలిస్ట్గా పరిగణించేటువంటి ప్రసక్తే లేదు. అతను ఒక రాజకీయ ఉగ్రవాది, అందుకే ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. సాక్షి పత్రికలో రాశారు, ఎన్నికల కోడ్తో పింఛన్ల పంపిణీకి కొత్త మార్గదర్శకాలు జారీ అని చెప్పి సాక్షి పత్రికలో ఈ విధంగా రాస్తే, మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి డైరెక్షన్లో ఆ ఈశ్వర్ అట్లా మాట్లాడుతున్నాడా? లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదువుతా ఉన్నాడా? లేకపోతే జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్లు రాసిస్తూ ఉంటాడే జీవిడి కృష్ణమోహన్, ఆ జీవిడి కృష్ణమోహన్ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని ఆ ఈశ్వర్ చదువుతా ఉన్నాడా సాక్షి ఛానల్లో కూర్చుని? ఎందుకు అంటే chandrababu naidu కుట్ర చేసి పెన్షన్లు రాకుండా చేశాడు అనేటువంటి ఆరోపణ చేస్తూ ఉన్నారు. నిజంగా chandrababu naidu కుట్ర చేసుంటే మరి సాక్షి పత్రికలో ఈ విధమైనటువంటి రాతలు ఎలా రాశారు? ఇప్పుడు ప్రజలు కూడా ఇక్కడ ఆలోచించాల్సింది ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడో అది ఈరోజు సాక్షి ఛానల్లో కూర్చుని వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి సాక్షి పత్రికలో ఈ రాత రాశారు కాబట్టి ఒకటే ఒక అంశం, ఓకే chandrababu naidu కుట్ర చేశాడు, పెన్షన్లు ఆపాడు, జగన్మోహన్ రెడ్డి చెప్తుందే వాస్తవం అని అనుకుందాం. మరి ఇలాంటి రాతలు రాసి ప్రజలని మభ్యపెట్టే దిశగానో లేదంటే ప్రజలని ఇంకో తప్పుదోవలో తీసుకెళ్లేలాగానో ఈ రాతలు రాసినటువంటి సాక్షి పత్రిక యాజమాన్యం అంటే భారతీరెడ్డి గారిని ఏం చేయాలి? చెప్పుతో కొట్టాలా? లేదు ఈ రాత రాసిన భారతీరెడ్డి గారు రాయించిన ఈ రాతలే కరెక్ట్, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టే ఈ రోజున పెన్షన్ల పంపిణీ ఆలస్యం అవుతోంది అని అనుకుంటే, మరి ఈ రోజున ఇంత నిస్సిగ్గుగా విష ప్రచారం చేస్తున్నాడు కదా chandrababu naidu, pawan kalyan, అలాగే రామోజీరావు, నిమ్మగడ్డ రమేష్ కుమార్లు కుట్ర పని అవ్వాతాతలకు పెన్షన్ రానివ్వట్లేదు అని చెప్పేసని, మరి ఈ మాటలు చెప్తున్నా చెప్పిస్తున్నా జగన్మోహన్ రెడ్డిని చెప్పుతో కొట్టాలా? ఎవరిని కొట్టాలి? ప్రజలని ఈ విధంగా ఏమార్చి ప్రజల దృష్టి మరల్చి ప్రజల మైండ్ని పొల్యూట్ చేసే విధంగా ఇన్ని కుట్రలు చేస్తూ ఆఖరికి సామాజిక పెన్షన్లు ఇచ్చేటువంటి విషయంలో కూడా ఇంత రాజకీయం చేస్తూ అవ్వాతాతల్ని కూడా తన రాజకీయానికి వాడుకుంటున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డా, భారతీ రెడ్డా? వీళ్ళిద్దరిలో ఎవరు అనేటువంటిది కూడా ప్రజలకు తెలియాలి. కానీ అదే సమయంలో ఇంకోటి ఏంటంటే, ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల తన పరిపాలనలో రాష్ట్రాన్ని 14 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి ముంచేశాడు. 14 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి ముంచేసి ఈ రోజున కార్పొరేషన్లు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చాడు, మద్యంపై వచ్చేటువంటి ఆదాయాన్ని తాకట్టు పెట్టాడు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ భూములు, దేవాలయాల భూములు, ఇలాగ ప్రతి ఒక్కటి తాకట్టు పెట్టుకుంటూ అప్పులు చేసి తీసుకొచ్చాడు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి దించేశాడు. ఇంకో పక్కన చూస్తే ఉద్యోగస్తులు దాచుకున్నటువంటి పెన్షన్లు, ఆ డబ్బులు కూడా వందల కోట్లు దోచేశాడు. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, డ్వాక్రా మహిళలు, పొదుపు సంఘాల మహిళలు, ఇలాగ వీళ్ళు దాచుకున్నటువంటి ఎల్ఐసి డబ్బులు, ఆ డబ్బులు కూడా 2000 కోట్ల పైగా దోచేశాడు. అదీ కాకుండా ఈ రోజున ఉద్యోగస్తులకి 1వ తారీఖున జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, ఉపాధ్యాయులకు 1వ తారీఖున జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, ఆర్టీసీ కార్మికులకు 1వ తారీఖున జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి ఇంత అప్పుల ఊబిలోకి దించేసి అవ్వ తాతలకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు కూడా అందించేటువంటి సామాజిక పెన్షన్లు 1వ తారీఖున అందించలేనటువంటి దుస్థితికి రాష్ట్రాన్ని దిగజార్చేసినటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలిచిపోతా ఉన్నాడు. దీని అంతటికీ కారణం ఏమిటి అంటే ఈ రోజున ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవు. ప్రతి మంగళవారం బ్యాంక్ ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి అప్పుల కోసం నిలబడితే తప్పితే పూట గడిచేటువంటి పరిస్థితులు లేవు. ఆల్రెడీ 1వ తారీఖు పెన్షన్లు ఇవ్వాలి అని అంటే ఆ 1వ తారీఖుకి డబ్బులు సమకూర్చుకుని పెట్టుకోవాలి కదా. ఆ ప్రయత్నాలు ఏమీ చేయకుండా ఉన్న డబ్బులన్నీ కూడా తన అనుచరులు, తన బినామీ కాంట్రాక్టర్లకి ఈ 13,000 కోట్ల రూపాయలు దోచిపెట్టేసిన జగన్మోహన్ రెడ్డి 1850 కోట్ల రూపాయలు అవ్వాతాతలకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి ఇచ్చేటువంటి పెన్షన్లు అవి ఇవ్వకుండా వాటిని కూడా రాజకీయం చేస్తూ ఈ రోజునేమో వాళ్ళ పత్రికలో రాస్తారు 3వ తారీఖు వరకు పెన్షన్లు అందవు అని చెప్పి. మరి 3వ తారీఖు వరకు పెన్షన్లు అందవు అని ముందే తెలిసినప్పుడు 1వ తారీఖున పెన్షన్ రాకుండా కుట్ర చేసింది chandrababu naidu గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్తాడు? అందుకే అన్నది, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా chandrababu naidu కుట్ర చేసినట్లయితే ఈ రాతలు రాయించినటువంటి భారతీరెడ్డి గారిని చెప్పుతో కొట్టాలి. ఎందుకంటే ఇలాంటి రాతలు రాయించి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి పరువును తీస్తూ ఉన్నారు కదా. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ప్రభుత్వాన్ని గురించి ఇలాంటి రాతలు రాయకూడదు కదా. 3వ తారీఖు వరకు వేరే వేరే విధానాల్లో అని ఆయనకు మేలు జరిగే విధంగా చేయాలి కదా. అందుకని ప్రజలు భారతీరెడ్డి గారిని చెప్పుతో కొట్టాలి ఇట్లాంటి రాతలు రాసినందుకు. లేదు అంటే కనుక ఈ రోజున భారతీరెడ్డి గారు రాయించిన ఈ రాతలే కరెక్ట్ అయితే ఆవిడ్ని సన్మానించి, మీరు నిజం చెప్పారమ్మా, ఈ రోజున ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టే పెన్షన్లు ఆలస్యమైనాయి, అయినా కూడా నీ మొగుడు చూడు ఎంత నీచంగా రాజకీయం చేస్తూ ఉన్నాడో, కాబట్టి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డిని చెప్పుతో కొడతాం, ఎందుకంటే chandrababu naidu కుట్ర చేశాడు అని చెప్తున్నారు కాబట్టి అనేటువంటి ఒక ఆ సమాధానాన్ని ఆవిడకు కూడా చెప్పి ప్రజలు కూడా చైతన్యపరులు అవ్వాల్సినటువంటి ఆవశ్యకత అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. ఈ రోజున ఈ అంశాన్ని తీసుకుని శవరాజకీయాలు చేయటం, ఎక్కడ శవం కనపడితే అక్కడ జోగి రమేష్ వెళ్ళిపోయి మంత్రి, చూస్తున్నాం కదా ఒక ఉదంతం చూపిస్తా, శవం దగ్గరికి మంత్రి జోగి రమేష్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేస్తా ఉన్నాడు? ఇదేంటి అంటే అతని నియోజకవర్గంలో ఎవరో ఒక వృద్ధురాలు చనిపోయింది. చనిపోతే ఆ శవం కనిపించింది, అక్కడికి వెళ్ళిపోయాడు మంత్రి జోగి రమేష్. అక్కడికి వెళ్ళిపోయి, ఇదిగో ఈ వృద్ధురాలు శవాన్ని ఇక్కడ పెట్టుకుని కాదు మనం రాజకీయం చేయాల్సింది, ఈ శవాన్ని తీసుకుని chandrababu naidu ఇంటి దగ్గరికి పోదాం పదండి, chandrababu naidu ఇంటి దగ్గరికి వెళ్ళి నువ్వు పెన్షన్ ఇప్పించలేదు కాబట్టి ఈ వృద్ధురాలు చనిపోయింది అని చెప్పి అక్కడ రాజకీయం చేద్దాం మనము అంటే, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ వృద్ధురాలు ఎవరైతే చనిపోయిందో ఆవిడ బంధువులు, ఆ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు బండబూతులు తిట్టి జోగి రమేష్ని అక్కడి నుంచి తరిమి తరిమి కొట్టారు. ఒక మంత్రిని తరిమి కొట్టారు. నీ శవ రాజకీయాలకి మా ఇంట్లో వాళ్ళ శవాలే కావాల్సి వచ్చినాయా? ఆవిడేదో ఆరోగ్యం బాలేక ఏదో ఇదయ్యా చనిపోతే నువ్వు వచ్చి శవాన్ని తీసుకెళ్ళి నేను రాజకీయం చేసుకుంటా పదండి పదండి అంటే గుడ్డలోడ తీసుకొడతామని చెప్పి జోగి రమేష్కి చెప్పారు. మరి ఇంత నీచంగా ఇంత శవరాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు ఓట్లు దండుకుందామని చెప్పి అవ్వాతాతల్ని, వికలాంగుల్ని, ఒంటరి మహిళలకి వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్లు కూడా ఈ విధంగా వాడుకోవడం అయితే కనుక నిస్సిగ్గుగా కనిపిస్తుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.